మీకు గిఫ్ట్లు ఇవ్వడానికి లారీ తెప్పించాం. ఈ సంక్రాంతి పండక్కి లారీ నిండా గిఫ్ట్స్.
అస్సలు తగ్గేదిలే.
Welcome to Surendra mobiles. ఒక్కసారి చూడండి ఎన్ని బాక్సులు ఉన్నాయో. సో ఇవన్నీ గిఫ్ట్సేనండి, ఇవన్నీ గిఫ్ట్సే. ఒక్కసారి రండి. సో ఏ మొబైల్ కొనుగోలు పైన ఇరవై ఐదు వేలకు మించి ఏ మొబైల్ అయినా కొనండి, ఇరవై ఐదు గిఫ్ట్లు. ఒకసారి చూడండి గిఫ్ట్స్ అయితే ఎన్ని ఉన్నాయో. ఒకటి కాదు, రెండు కాదు, ఇరవై ఐదు గిఫ్ట్స్. ప్రతి మొబైల్ కొనుగోలుపై ఇరవై ఐదు గిఫ్ట్స్. ఇరవై ఐదు వేలకి మించి ఏ మొబైల్ అయినా కొనండి, క్యాష్లో కొనండి, ఫైనాన్స్లో కొనండి, ఎలా అయినా కొనండి, ఇరవై ఐదు గిఫ్ట్స్. గిఫ్ట్స్ ఒకసారి చూడండి మొత్తం. సో తెలుసు కదా, SURENDRA MOBILES, Allagadda, Nandyal జిల్లా. ప్రతి మొబైల్ కొనుగోలుపై చూడండి ఒకసారి మన బోర్డు కూడా, మన సెంటర్ ఒకసారి చూడండి, నాలుగు రోడ్ల సెంటర్. మన స్టోర్ ఇదే, సెంటర్ నుంచి ఇక్కడే. సో ప్లీజ్ సపోర్ట్ అండి. మన దాని పక్కన ట్రెండ్స్ కూడా ఉంటుంది, బట్టల షాపు. సో మన షాప్లో సెల్లు కొనండి, ట్రెండ్స్లో బట్టలు తీసుకెళ్ళండి, త్వరపడండి. సో ఈ పండక్కి ప్రతి ఒక్కరి ఇంట్లో గిఫ్ట్ కావాలనుకుంటే సురేంద్ర మొబైల్స్లో మొబైల్ కొనండి, త్వరపడండి.